మిథున రాశి వారికి ఈ ఆంగ్ల సంవత్సరం నుండి మరియు ఉగాది పండగ నుంచి ఆదాయ వేయాలని ఒకసారి తెలుసుకుందాం ఓం నమో నారాయణాయ కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవాయ నమో నమ ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహే తన్నో నరదృష్టి నివారణ కాలభైరవ ప్రచోదయాత్ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఒకటవ తారీఖు నుండి డిసెంబర్ నెల ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము అందరికీ నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అందరికీ శుభాన్ని జయాన్ని ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ప్రసాదించాలని మనం మనసారా కోరుకుందాం ఇక్కడ విశేషం ఏమిటా అనగా మనకు క్యాలెండర్ పంచాంగం చెప్పుకుంటున్నాం మనకి ఇక్కడ గురువారం రోజు ప్రారంభం అవడం అందులో ఒకటవ తారీఖున రోహిణి నక్షత్రం అయింది గురువారం రోజున రోహిణి నక్షత్రము అందులో గురువారము గురువు అంటే గురువు యొక్క రోజు చంద్రుడి యొక్క నక్షత్రము అంటే విశేషమైనటువంటి గజకేసరి యోగము ఈ సంవత్సరం అందరికీ ప్రసరిస్తుందని చెప్పి గమనించాలి అలాగనే మనకు ఉగాది పండగ శ్రీ పరాభవనామ సంవత్సరము కూడా గురువారం ప్రారంభమవుతుంది ఇది చాలా విశేషంగా గమనించగలగాలి కనుక ఈ సంవత్సరము విద్యార్థి విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు నూతనమైనటువంటి అత్యంత ఆధునిక టెక్నాలజీని నేర్చుకునేటువంటి వారందరికీ వ్యవసాయ సోదరి సోదరీమణులకు అందరికీ సువర్ణపు యుగంగా భావించగలగాలి ద్వాదశాసుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు సంచార స్థితి రాశిలో చతుర్గ్రహ కూటమి రవి కుజ బుధ శుక్ర స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవాను సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మిథున రాశి వారికి ఈ ఆంగ్ల సంవత్సరం నుండి మరియు ఉగాది పండుగ నుంచి ఆదాయ వ్యయాలని ఒకసారి తెలుసుకుందాం మిథున రాశి రాశాధిపతి బుద్ధుడు అయినను మీరు ఎన్ని తెలివితేటలు వాడినను ఎంత సన్మార్గంగా వండినను అధిక ఖర్చులు పొంచి ఉన్నాయని చెప్పి గమనించాలి ఆదాయం ఎనిమిది వ్యయం పదకొండు అనగా మీ యొక్క ఆదాయం ఎనిమిది రూపాయలు ఉంటే ఖర్చులు అదనంగా మూడు రూపాయలు చూపిస్తున్నాయి కనుక ఇలాంటి కాల సమయంలో అనవసరమైన ఖర్చులను నివారించుకోవడం వీలైనంత వరకు మౌనంగా ఉండడం ఆడంబరాలకు దూరంగా ఉండగలిగినట్లయితే మీరు ఉండబడిన సంపదను పోగొట్టుకోకుండా గతంలో సంపాదించినటువంటి చరాస్తులను అమ్ముకోకుండా ఉండే పరిస్థితి ఉంటుందని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది అలాగనే రాజ్యపూజ్యం ఒకటి అవమానం ఏడు మీ చేతులతో ఎవరికైతే డబ్బులు ఇచ్చారో మీతో ఎవరైతే సహాయం పొందారో ఇన్ని రోజులు మీ చుట్టూ ఎవరైతే ఉన్నారో వారే ఇప్పుడు మీకు మీ యొక్క ఎదుగుదలను ఓర్వలేక శత్రులుగా మారే పరిస్థితి అధికంగా ఉంటుంది కనుక మీరు ఎవరిని నమ్మే పరిస్థితి లేదు కనుక ఇలాంటి కాల సమయంలో చెక్కులపైన సంతకాలు పెట్టి ఇవ్వడం కానీ హామీలు ఇవ్వడం కానీ అందుకే మన పెద్దవాళ్ళు చెప్తుంటారు ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు ఆనందంలో వాగ్దానం చేయొద్దు అంటుంటారు కనుక ఇలాంటి కాల సమయంలో శత్రులు అధికంగా పంచి ఉన్నారు అవమాన బాధలు ఎక్కువగా ఉంటున్నాయి అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడిన వారు వ్యవసాయ సోదరి సోదరి మణులు ఆధ్యాత్మిక చింతన కార్యక్రమాలు నడిపేటువంటి వారు అలాగనే ఆహార ఉత్పత్తులు వ్యవసాయ సోదరి సోదరి మణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రైవేట్ రంగంలో ఉండబడిన వారికి ఎంతో జాగ్రత్త అవసరం మీరు ఏమి చేసినా లేకపోతే చెయ్యాలనుకున్నా ఏమి చేసినా అనేక మంది మిమ్మల్ని గమనిస్తున్నారు మీరు ఎక్కడ తప్పులు చేస్తారా అక్కడ మిమ్మల్ని ఇబ్బంది గురి చెయ్యాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారు కనుక ఇలాంటి కాల సమయంలో ధర్మ మార్గంగా ఉండండి వీలైనంతవరకు ఈ సంవత్సరం అంతను కూడా విష్ణు సహస్రనామ పారాయణాన్ని వినడం వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం వీలైతే కాశీ విశ్వనాథుడి యొక్క దర్శనం పుష్కర స్నానం చేయడం వలన సకల గ్రహ దోషం తొలగి సద్బుద్ధి సద్జ్ఞానము సత్ప్రవర్తన వలన అనారోగ్యానికి గురి కాకుండా సకాలంలో తిండి సకాలంలో సత్ప్రవర్తన వలన ఉన్నతమైన జీవితాన్ని పొందబోతారు అని చెప్పి గమనించాలి ఐశ్వర్యంలో వ్యాపారంలో కొదవ ఉండదు అని చెప్పి గమనించగలగాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఒక్కొక్క నెలలో మనకు ఒక్కొక్క కాళాభైరవ స్వామి వారు ఉంటారు ఆ కాళభైరవ స్వామికి స్మరణ ధ్యానము కూష్మాండ దీపము నారికేల దీపము పెండి దీపాన్ని గండా దీపాన్ని ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధంగా మనం పెట్టుకోగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి స్వామివారి ఆశలు కలిగి ఎవరి ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అష్ట కష్టాలు లేకుండా ప్రాప్తి కలుగుతుందని చెప్పి గమనించాలి ఈ యొక్క పాత్ర కాలభైరవ స్వామివారి యొక్క అక్షయ పాత్ర అంటే ఈ యొక్క పాత్రలో అనేక రకమైన యంత్రములను అచ్చు వేయడం జరుగుతుంది ఒక పాత్రను ఇంట్లో ఉంచుకొని పూజ చేసిన తదనంతరము ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఈ పాత్రలోంచి ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ ఓంకార శబ్ద దూడటం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం ఆనందం కలగడం దురదృష్టం దూరం కావడం అదృష్టం అద్భుతమైన యోగం కలిగి మనకు అనుకున్న అన్ని పనులు విజయం సాధించడం జరుగుతుంది కనుక ఈ అక్షయ పాత్రను రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఇంట్లో ఉంచుకుందాం కాళాభైరస్వాన్ని స్మరణ చేద్దాం సకల అష్టకష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్య స్వాగతం పలుకుదాం అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని వ్రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు ఎక్స్ప్లెయిన్ అంటే ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది అలాగే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయో తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులను చెప్పుకుంటూ అలాగనే రామాణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు ఉగాది పండుగ దగ్గర నుంచి ఆదాయము వ్యయము రాజపూజ్యము అవమాన కార్యక్రమాలను ఎలా నివారించుకోవాలి ఐశ్వర్యాన్ని ఎలా పొందుకోవాలో ముందుగానే తెలుసుకుందాం అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శుభం జయం లాభం ఐశ్వర్యం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం వచ్చినాం శతమానం భవతు శతాయి పురుష సత ఇంద్రియ ఆయుష్ంద్రియే నూతన ఆంగ్ల సంవత్సరాంతం ఆయురారోగ్యం ఐశ్వర్యం దేహిమే కాలభైరవ ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందకన్నా ముందుగా మా ఆధ్యాత్మిక వీడియోలు మీరు చూడాలనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగనే ఘటసిబ్బను ప్రతి చేయండి అలానే బటన్ కూడా తెలియజేయండి భగవద్ భగవద్బంధులకు మిత్రులకు ఈ ఆధ్యాత్మిక సమాచారం చెరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి